రైతు రుణమాఫీ విషయంలో KTR సవాలు విసరడం అనేది నిజంగా సిగ్గుచేటు. 9 సంవత్సరాల కాలంలో లక్షలోపు రుణమాఫీ మీరు చెయ్యలేకపోగా ఉన్న పలంగా ఎన్నికలు వస్తున్నాయని కేంద్ర ప్రభుత్వాన్ని బతికిలాడుకొని ఆర్బీఐతోని మీరు చేసిన రుణమాఫీ లక్షలోపు రుణమాఫీ 100% అయ్యి ఉంటే, మేము 2023లో చేసిన రుణమాఫీ 9,000 కోట్ల పైచిలుకు లక్షలోపే ఎట్లా ఉంటాయో ఆలోచించాలి KTR. మీరు రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ రుణమాఫీకి 21,000 కోట్లు ఈ ప్రభుత్వం వెచ్చించింది. 10,000 కోట్ల పైచిలుకు గతంలో మీరిచ్చిన హామీ రైతు బంధుకు సంబంధించి చెల్లించింది. తర్వాత మేము దాదాపు 10,000 కోట్ల పైచిలుకు మేము రైతు భరోసాకు చెల్లించాల్సి వచ్చింది. ఒకే ఒక్క ఆర్థిక సంవత్సరంలో 40,000 కోట్ల రూపాయలు ప్రత్యక్షంగా ఈ ప్రభుత్వం చెల్లిస్తే 100% అయిందా, ఎక్కడికి పోదాం, ఇక్కడికి పోదాం, అక్కడికి పోదాం అనేసి సవాళ్ళు విసరడం అంటే సిగ్గనిపిస్తలేదా మీకు? ఒక్క సంవత్సరంలో 21,000 కోట్లు మేము పంజాబ్ రైతులకో, కర్ణాటక రైతులకో, మహారాష్ట్ర రైతులకో కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించలే. తెలంగాణ రైతుల యొక్క కష్టాలను చూసి ఈరోజు Revanth reddy గారు ఒక రైతు బిడ్డగా చేసిన దాన్ని జీర్ణించుకోలేక రైతు సమాజం నుంచి వ్యతిరేకత రావడానికి నువ్వు చేస్తున్న ప్రయత్నాన్ని చూసి నీకన్నా సిగ్గనిపించాలి.